వ్యాప్తంగా అన్ని జిల్లాలలో 10వ తారీఖున మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఆ మీటింగ్ జయప్రదం చేసి రైతులందరూ అందుబాటులోకి రావాలి. అలాగే యూరియా ఏంటంటే ప్రాసెసింగ్ లో ముందే మనకి పంట రాకతలే యూరియా అన్ని కొట్లకి లేదా పీసీసీ సెంటర్లకి అందుబాటులోకి రావడం జరిగింది. మనం వేసి నెల అవుతున్నా కూడా, పంట వేసి నెల అవుతున్నా కూడా ఇంతవరకు పిఎస్సి సెంటర్లకు కానీ లేదా ప్రైవేటు షాపులకు కానీ సప్లై చేయకుండా డిమాండ్ ని ఆఫ్ చేయడం జరిగి బ్లాక్ లో అమ్ముకోవడం జరుగుతుంది. రామగుండం ఫ్యాక్టరీ అనేది 30 రోజుల్లో ఎరువులు తయారు చేస్తారు. అక్కడ యూరియాని 30 రోజులు అవుతుంది బంద్. అక్కడ ఫ్యాక్టరీలో యూరియా తయారైనట్లయితే మనకి ఎంతగానో కొరత రాదు. దాన్ని 30 రోజుల నుంచి పనిచేయకుండా ఆఫ్ చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే అది కేంద్ర గవర్నమెంట్ కింద ఉంటుంది. ఇప్పుడు సింగరేణి అయినా, రైల్వే అయినా, యూరియా అయినా ఈ తయారు చేసేదంతా కేంద్రం కింద. వాళ్ళు ఇక్కడ ఆఫ్ చేయడం వల్ల వాళ్ళు అక్కడ పనిచేసే కార్మికులు ఏం చేస్తున్నారంటే వేతనం కోసం ఆఫ్ చేశారు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి వేతనం పెంచితే కేంద్ర గవర్నమెంట్ పెంచాలి. పెంచితే ఎక్కడ యూరియా సప్లై అయితే రాష్ట్ర గవర్నమెంట్ మంచి పేరు వచ్చిందో అని చెప్పేసి కేంద్రం ఇచ్చేది యూరియా అని చాలా మంది రైతులకు తెలియదు. రాష్ట్ర గవర్నమెంట్ మీద బ్యాడ్ ఒపీనియన్ రావడం కోసం.